అన్న విషయాన్ని ప్రభుత్వానికి నిరసన రూపంలో తెలియజేశారు. టీటీడీ ఆవిడ ఆవిడంతటాడే రిజైన్ చేసింది. కాబట్టి దేవాలయాల విషయంలో, దేవాలయాల దగ్గర పెరుగుతున్న సంపద విషయంలో తగు జాగ్రత్త అప్పటి నుంచి పడకపోతే మన వాళ్లే అధికారం కోసం ఇరుగు దేశాలతో, పొరుగు దేశాలతో లాలూచీ పడి మనల్ని తిరిగి అమ్మేసే పరిస్థితి రాబోతుంది. మనకు తెలుసు, అద్భుతమైన దేవాలయాలను కూడా కూలగొడుతుంటే ఏ దేవుడు రాలేదు. దేవుడైతే రాడు, దేవుడు వస్తాడులే, అన్నీ ఆ కర్మకు పోతారులే అన్న మెట్ట వేదాంతం ఏదైతే ఉందో మన చుట్టూ ఉన్న హిందూ సమాజం ఇంకా ఆ భ్రమలోనే ఉంది. అన్నీ మంచి మన మంచిగా జరుగుతాయి, ఏదైనా వస్తే దేవుడు లెక్కేస్తూ ఉంటాడు. దేవుడి పని లెక్కలేయడం ఏంటి, ఎవడేం చేస్తున్నాడో చూడడం కోసం. ఇక్కడ నేను వ్యక్తిగతంగా నా కొంతమంది మిత్రులతో ఒక రెండు సంవత్సరాల నుంచి ఇదంతా అధ్యయనం చేస్తూ వృత్తిరీత్యా నా ప్రొఫెషన్ కూడా ఈ ఫైనాన్షియల్ ఫీల్డ్కి సంబంధించింది కాబట్టి అనుకోకుండా నేను రెగ్యులర్గా చదివే దాంట్లో ఇవన్నీ కనెక్ట్ అవుతూ కొన్ని పుస్తకాల ద్వారా కూడా ఇవన్నీ సింక్రనైజ్ చేసి ఒక ఐదారు పాయింట్లు తయారు చేశాను. ఒకసారి మీకు చెప్తాను, అది కూడా మీరు ఆలోచనలో తీసుకోండి. ఇప్పుడు ఎక్కువ మంది మతం మారుతున్నారు, మనం ఎక్కువ మంది మతం మారుతున్నారు మనలో, ఇదే కదా మనం ఆలోచించేదంటే. దాన్ని ఆపడం కోసం ఏం చేయాలి? ఆపుతున్నాం, చర్చిల్లో ఆపుతున్నాం, మతం మారకుండా ఆపుతున్నాం, గర్వాపసి చేస్తున్నాం. ఇవాళ మన కోస్తా జిల్లాల్లో ఏదైతే ఎస్సీ ఎస్టీలు అనుకున్న వాళ్ళు ఎస్సీల్లో నైంటీ పర్సెంట్ కన్వర్షన్ అయిపోయారు. మనందరం చూసేది ఇదంతా కూడా. ఒక సెపరేట్ దేశం అంటే కూడా వాళ్ళు రెడీ అయిపోతున్నారు ఇవాళ. ఇంకొక ఇరవై ఏళ్ళు పోతే ఏం చేస్తాం, ఏమవుతుందో చూద్దాం. అగ్రవర్ణాలు, బీసీలు వీళ్ళలో కూడా కన్వర్షన్స్ నెమ్మదిగా మొదలైపోయినాయి. ఎందుకు కన్వర్ట్ అవుతున్నారు?
వాళ్ళు చెప్పే మాటలు,
ఎందుకు కన్వర్ట్ అవుతున్నారు ఏమన్నా చెప్పగలరా?
పాస్టర్ చెప్పే మాటలు బట్టి.
ఒకే ఒక కారణం. నిన్న మూడు రోజుల క్రితం మా కొవ్వూరు పక్కన చాగల్లు గ్రామంలో హిందూ ముస్లింల మధ్యన గొడవ జరిగింది, హిందూ క్రిస్టియన్స్ మధ్యన గొడవ జరిగింది. నలభై చర్చిలున్న ఊర్లో ఒక చర్చికి సంబంధించిన ఒక పాస్టరు వాడి దశంభాగాల కోసం ఒక పది మంది అమాయకులను తయారు చేసుకుని హిందువుల ఇంటికి ప్రచారం మొదలు పెడుతున్నాడు. ఒళ్ళు మాడిన హిందూ వాడిని కొట్టాడట. ఇది కేసు. అంటే ఒక పాస్టర్ బతకడం కోసం, ఒక చర్చిని ఒక పాస్టర్ బతకడం కోసం సమాజాన్ని పాడు చేస్తున్నాడు. మెయిన్ మతం మారడానికి కారణం ఇదే. ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు. ఇదే మనం కాసేపు రాజమండ్రిని ఉదాహరణగా తీసుకుందాం. తిరుపతి వెళ్ళాలి. ఎస్సీ సమాజ వర్గానికి చెందిన ఆటో డ్రైవర్, ఫ్యామిలీతో, ఇద్దరు పిల్లలున్న ఫ్యామిలీతో ఎంత ఖర్చు అవుద్ది? రఫ్గా చెప్పండి, అనుభవం ఉన్నవాళ్ళు.
రెండు వేలు మూడు వేలు ఖర్చు.
రెండు వేలు తీసుకుందాం. ప్రతి సంవత్సరం గవర్నమెంట్ అతన్ని స్పాన్సర్ చేస్తే తిరుపతి
ఫ్రీగా రావచ్చు.
మతం మారతాడా?
మారడు
ఏమండి, గవర్నమెంట్ ఎందుకు స్పాన్సర్ చేయాలి? గవర్నమెంట్ దగ్గర డబ్బు ఎక్కడుంది? మన డబ్బే, హిందూ దేవాలయాల డబ్బు బోల్డ్ అంత ఉంది. గవర్నమెంటు వాళ్ళు ఎనభై శాతం హిందువులే ఉన్నాం, మనం కట్టే ట్యాక్సులతోనే గవర్నమెంట్కి డబ్బు వెళ్తుంది. ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ కట్టట్లేదు వాళ్ళు, అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ మందే. ఓ పక్కన ట్యాక్స్ కడుతున్నాం గవర్నమెంట్కి, ఇంకో పక్కన దేవాలయాలకి మనం విరాళాలు ఇస్తున్నాం, మొక్కుబళ్ళు చెల్లిస్తున్నాం, మళ్ళీ దాంట్లోంచి కూడా దొబ్బేస్తుంది గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ తీసుకునే డబ్బులోంచి సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని, ఒక ఎస్సీ సామాజిక వర్గం, డబ్బు ఆర్థికంగా బలహీనంగా ఉన్న సామాజిక వర్గం నుంచి తెల్ల రేషన్ కార్డు అనుకుందాం కాసేపు, వాళ్ళని సంవత్సరానికి ఒకసారి, ఓ సంవత్సరం తిరుపతి, ఓ సంవత్సరం అన్నవరం, ఓ సంవత్సరం సింహాచలం, ఓ సంవత్సరం కాణిపాకం. వాడు మతం మారతాడా?
మారడు.
మాట్లాడు.
ఒకసారి ఆలోచించండి. ఇది ప్రపోజల్ మట్టుకే.
బాగుంది.
రెండోది, ఐదేళ్లకు ఒకసారి ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం యాత్ర, గవర్నమెంట్ ఖర్చులతోనే, అంటే మన డబ్బు అది, దేవాలయాల నుంచి వచ్చిన డబ్బుతోనే. మూడోది, హిందువుల పిల్లలు ఉన్నారు, ఉద్యోగాలు ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవటం, ఆటో డ్రైవర్లు ఇవన్నిటికీ కూడా చిన్న చిన్న పనులు, ప్లంబరు, ఎలక్ట్రీషియను, ఆ రిపేర్లు ఈ రిపేర్లు, దానికి బోల్డ్ డబ్బు ఖర్చు పెడుతున్నారు ఆ కుటుంబాల వాళ్ళు. మనకి ఇవాళ రోజున మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే కనుక ఆల్మోస్ట్ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక టీటీడీ కళ్యాణ మండపం ఉంది. సంవత్సరంలో ఎన్ని పెళ్లి జరుగుతాయండి ఒక కళ్యాణ మండపంలోనూ?
ఏం జరుగుతుంది, మూతపడిపోయింది.
సంవత్సరంలో పెళ్ళిళ్ళ సీజనే ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది, అంటే అరవై రోజులు డెబ్బై రోజులు ఉంటుంది, మధ్యలో ముహూర్తాలు లేకపోవడం అలాగని. మిగతా పది నెలల్లో ఖాళీగా ఉంటుంది కళ్యాణ మండపం, గమనించండి. పెళ్ళిళ్ళకి తప్ప టీటీడీ కళ్యాణ మండపాన్ని వేరే దేనికి ఇవ్వరు. దాంట్లో వృత్తి ఉపాధి, వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెడితే గౌరవ ఈ దేవాలయాల సొమ్ముతో హిందూ పిల్లలకి గవర్నమెంట్ డబ్బు అడగట్లేదు, మా డబ్బులు మాకు ఖర్చు పెట్టమని అడుగుతాం. ఇక్కడ మన ఎమ్మెల్యేని అడుగుతాం, ఒక మెమరాండం రాస్తాం మన ఎమ్మెల్యేకి. మన గవర్నమెంట్ అంటే మన ఎమ్మెల్యే. ఒక ఐదారు వందల మంది కలిసి ఆ నియోజకవర్గంలో మెమరాండం ఇస్తాం వెళ్ళి, మా డబ్బు మాకు ఎలా ఖర్చు పెట్టండి అని చెప్పి. ఎలా ఉంటుంది అప్పుడు?
కాగితం అక్కడ దాకా వెళ్తుంది కదండి.
ఏమండి,
కాగితం అక్కడ దాకా వెళ్తుంది కదా, ఇక్కడే ఆగిపోతుంది.
కాగితం ఇద్దాం, అవలేదు, ఇంటికి వెళ్దాం, బాత్రూంలోకి వెళ్దాం, ఇంటి చుట్టూ కూర్చుందాం. మనం చేయడానికి రెడీ కదా. కేసులు పెడతా కూడా మనం రెడీ, కేసులు పెట్టించుకోవడానికి కూడా మనకేం వెనక తగ్గే పని లేదు. సరే, ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఛత్తీస్గఢ్లో ఎలక్షన్ జరిగిన దాంట్లో ఎస్టీలు ఎక్కువ ఉంటారు ఛత్తీస్గఢ్లో. బీజేపీ గవర్నమెంట్ వాళ్ళని అయోధ్య యాత్ర ఫ్రీగా తీసుకెళ్తారని మేనిఫెస్టోలో ప్రకటించింది. ఛత్తీస్గఢ్లో కన్వర్షన్స్ ఎక్కువ అండి మనకన్నా. ట్రైబల్స్ అందరూ కన్వర్ట్ అయిపోయారు అక్కడ. ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఆ పార్ట్ అంతా కూడా. మనకి ఇక్కడ ఎస్టీలు ఎలాగో అక్కడ వాళ్ళ పాపులేషన్ అలాగనమాట. ఆ దారాసింగ్ గొడవ తెలుసు కదా మీకు, ఒక ఆయన గ్రా స్టెయిన్స్ అన్నవాడిని కార్లో పెట్టి తగలబెట్టేశాడు, ఈ మత మార్పిడి చేస్తున్నాడని చెప్పి ఒరిస్సాలో. అలాగే మన స్వామీజీని ఒక ఆయన చంప ఒక ఆయన చంపేశారు, లక్ష్మణ లక్ష్మణ లక్ష్మణానందని చంపేశారు, మత మార్పిడి ఆపుతున్నాడని చెప్పి. ఈ మూడు పాయింట్ల మీద ఒకసారి ఆలోచించండి. ఇక ఆవుల విషయానికి వద్దాం. దీని మీద కూడా మాట్లాడమన్నారు. ఆవు అంటే విశ్వానికి మాత. ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. ఆవుకు పూజ చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి పూజ చేసినట్టే. ఆవుకు ప్రసాదం పెడితే దేవతలకు ప్రసాదం పెట్టినట్టే. ఇంతవరకు మన అదృష్టం బాగుండి హిందువులకి ఇంతవరకు అవగాహన వచ్చింది ఆవు మీద. ఎక్కడి నుంచి వచ్చింది ఈ అవగాహన అంటే రెండు వేల తొమ్మిదిలో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళందరూ కలిసి విశ్వమంగళ గోగ్రామ యాత్ర అని భారతదేశం అంతా తిరిగారు. ఆవు తాలూకా విశిష్టత గురించి కరపత్రాలు పంచిపెడుతూ ప్రతి గ్రామం వెళ్ళారు. అక్కడి నుంచి చైతన్యవంతమైన హిందూ సమాజం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే కనుక ప్రతి మున్సిపాలిటీలోనూ ప్రతి కార్పొరేషన్లో కూడా గోశాలలు పెట్టుకుని అదే పోషించుకుంటుంది. హిందూ సమాజమే పోషిస్తుంది గోశాలలు. మీరు గమనించండి, గవర్నమెంట్ ఏం డొనేట్ చేయట్లేదు. వారానికి ఒకసారి గోశాలకు వెళ్ళేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? నెలకోసారి. నేను జీవితంలో ఒకసారి నేను గోశాలను చూశాను. ఎలాగా ఉన్నాయి ఆవులు చెప్పండి? బలంగా బలంగా సినిమాలో చూపించినట్టు ఉన్నాయి ఆవులు. యాక్చువల్గా గోశాల ఉద్దేశం అది కాదు, గోశాల ఉద్దేశం అది కాదు. మన ఇంట్లో మన అమ్మ నాన్న ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళని ఎంతైతే జాగ్రత్తగా మనం పోషించుకుంటామో గోశాలలో ఆ పోషణ చేయాలి. వీటిని రైతుల దగ్గర ముసలి అయిపోయిన ఆవుల్ని, వ్యవసాయానికి పనిచేయని ఎద్దుల్ని ఎక్కడన్నా అలా చేస్తున్నారా? అయితే గుడ్డిలో మెల్ల ఏంటంటే ఆవు మాత్రం మన విశ్వానికి మాత, మనకు మాత, దాన్ని పూజిస్తే పుణ్యం వస్తుంది. తోకను పట్టుకుని ఒకసారి ఒక ఐదారేళ్ల క్రితం గోశాలలో కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఒక ఆయన వచ్చాడు.
తెలిసిన అతనే వచ్చి ఆ తోక, ఎద్దు తాలూకు తోక తీసుకుని నేలకేసి నేల తలకేసి కొట్టేసుకుంటాడు. అరే తోకలో తక్షకుడు ఉన్నట్టు తరుస్తాడు జాగ్రత్త. భక్తితో పూజించడానికి హిందూ సమాజం అలవాటు పడింది. ఇది పదిహేడు పదిహేను ఏళ్ళ క్రితం లేదు. ఇక్కడి నుంచి చేయాల్సిందేంటి? ఈవేళ ఎవరైనా వ్యవసాయం చేసేవాళ్ళు ఉంటే తెలుస్తుంది, ఒక జత ఎద్దుల కాస్ట్ ఎంతో తెలుసండి ఎవరికైనా తెలుసా?
లక్ష యాభై వేలు, లక్ష యాభై.
రైట్. అదే లక్ష యాభై వేలలో మనం సరదాగా రైడ్ చేయడానికి కావాల్సిన బండి కూడా దొరుకుతుంది, టూ వీలర్ పెట్రోల్ పోసుకుని తిరగడానికి. దానికి ఫైనాన్స్ ఉంది. నేను పదివేలు కడితే లక్ష యాభై వేలు బండి నేను ఇంటికి తెచ్చేసుకోవచ్చు, తర్వాత నెల నెల కట్టుకోవచ్చు. కానీ రైతుకి లక్ష యాభై వేలు పెట్టి ఎడ్లు కొంటానికి ఫైనాన్స్ ఫెసిలిటీ లేదు. ఫైనాన్స్ ఉందా? ఎద్దులు కొంటే ఫైనాన్స్ ఇస్తున్నారు ఎవరికన్నా? ఏం చేయాలా రైతు? ఆ రూపాయి ఆ రూపాయి పోగేసుకుని అప్పో సప్పో చేసుకుని ఆ జత ఎద్దులు కొనుక్కుని బతికేడ్చాల. ఇది పరిస్థితి ఇవాళ రైతులది. భారతదేశంలో రైతాంగం పరిస్థితి ఎంతమంది తెలుసండి పర్సంటేజ్? ఈ వేళ కూడా అరవై శాతం మంది రైతు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఎస్పెషల్లీ మన జిల్లాలో తీసుకుంటే డెబ్బై శాతం ఎనభై శాతం దాటిపోద్ది. ఈ ఫైనాన్స్ ఫెసిలిటీ లేని ఎద్దుల్ని రైతు ఎంతో ఇబ్బంది పడి రూపాయి రూపాయి పోగేసుకుని కొంటున్నాడే, నువ్వు అదే ఎద్దుల్ని భక్తి పేరుతో పుణ్యం పేరుతో వ్యవసాయానికి పనిచేసే ఎద్దుల్ని గిత్తల్ని అచ్చోసి రోడ్డంట ప్లాస్టిక్ తింటాకు వదిలేస్తున్నావే, గోశాలలో మేపుతున్నావే, పాపం కదా ఇది? ఎన్ని ఆవులు తిరగట్లేదు, ఎద్దులు తిరగట్లేదు, గిత్తలు. చూసారండి, ప్రతి టౌన్లోని వేళ నిన్నగాక మొన్న ఈస్ట్ గోదావరి కలెక్టర్, ఈ వెస్ట్ ఏలూరు జిల్లా కలెక్టర్ గారు, లేదు లేదు వెస్ట్ గోదావరి జిల్లా కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, రోడ్డు అంటే ఆవులు తిరిగితే కనుక శిక్షిస్తామని చెప్పి. ఇప్పుడు హిందూ సమాజం చేయాల్సిన పని ఏంటి? ముసలివైపోయిన ఆవుల్ని ఎద్దుల్ని గోశాలలో హిందూ సమాజం ఆల్రెడీ పోషిస్తుంది కాబట్టి రీప్లేస్ చేయాలి. ఏమంటే అర్థమవుతుందా? గోశాలలో ఉత్పత్తి అయిన జనరేషన్ ఏదైతే ఉందో అవి రైతులకి ఉచితంగా ఇవ్వాలి. దీని ద్వారా ఏం జరుగుద్ది? మన కష్టార్జితం ఏదైతే మనకి డబ్బులు ఇమ్మంటే ఎవడు ఇవ్వడు, మన మొహాలు అలాంటివి. కానీ గోశాలకి విరాళం ఇవ్వమంటే లక్షలు ఇస్తున్నారు ఇవాళ. ఇది కూడా మనమే చేయాలి. ఈ పని కూడా హిందూ సమాజాన్ని ఈ దిశలో జాగృతం చేయాలి. గోశాలలో ముసలివైపోయిన ఎద్దులు ఉండాలి, ఆవులు ఉండాలి, వయసులో ఉన్నాయి రైతుల దగ్గర ఉండాలి. ఇది ఒక ఉద్యమ రూపంలో తీసుకెళ్ళగలిగితే గోపరిరక్షణ ఒక్క ఆవు కానీ ఒక ఎద్దు కానీ కబేళా కట్టదు. ఎవరో ప్రత్యేకంగా గోపరిరక్షణ గురించి పనిచేయట్లేదు, పని చేయాల్సిన పని లేదు, సమాజంలో అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఆవుల్ని పెంచుతున్న డబ్బులు ఇవ్వండి అని ఎవరు అడుగుతలేదు. గోశాలను బోర్డు ఇస్తే బెంజ్ కార్లో వెళ్ళేవాడు ఒకడు ఆగి వెయ్యి రెండు వేలు ఇచ్చేస్తున్నాడు. భక్తి అంత అంత అద్భుతమైన భక్తితో నిండిన హిందూ సమాజం ఈ చిన్న చేంజ్ చేసుకోగలిగితే కబేళా అన్నది కనపడదు మన కంటికి. కాబట్టి మనల్ని మనమే ఉద్ధరించుకోవాలన్నట్టు మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని గమనిస్తూ మనం చేయాల్సిన, మనం చేస్తున్న ఈ పనిని భవిష్యత్తులో ఏ విధమైన ఇబ్బందులు తలెత్తుకోకుండా చేయడమే. ఇబ్బందులు వచ్చిన తర్వాత పోరాటాలు ఇది ఇప్పుడు దాకా చేసాం, చెయ్యాలి కూడా. కొన్ని చోట్ల మనకి మనం లేని చోట ఇబ్బందులు వస్తాయి, మనం వెళ్తున్నాం. కానీ టోటల్ సమాజం అంతా, దేశం అంతా, దాని వ్యవస్థలన్నీ, మన దేవాలయ వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో, మన గో గోవులు ఏవైతే ఉన్నాయో, ఇవి భవిష్యత్తులో వాటికి వచ్చే ఇబ్బందులు, వీటి గురించి కూడా మనం ఒకసారి ఆలోచించి దానికి అనుబంధంగా దానికి అనుగుణమైన కార్యాచరణ మనం తయారు చేసుకుని మనం ముందుకు వెళ్తే వచ్చే తరాలకే ఈ ఎంతైతే అద్భుతమైన సంపద పోగుపడుతుందో దాని అన్నింటినీ కూడా మనం భద్రంగా అప్పచెప్పడంతో పాటు సద్వినియోగం చేసిన వాళ్ళు అవుతాం. మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు ఫండ్ ఇచ్చింది మైనారిటీలకి. డ్రోన్స్ చూస్తారు కదా, డ్రోన్స్ పైకి ఎగురుతున్నాయి, షూటింగ్ చేస్తున్నాయి, చూస్తున్నారు కదా. వాటి పైలట్ల కింద ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడానికి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మాత్రమే అర్హులు. నేను ఇందాక చెప్పిన పాయింట్ మీరు అర్థం చేసుకోండి, దానికి దీనికి లింక్ పెడుతున్నాను. ఇప్పుడు మన పిల్లలకి ప్రభుత్వం మన దేవాలయాల డబ్బుతో వృత్తి విద్యను నేర్పమని అడుగుతున్నాం. అదే మన డబ్బుతో, మనం కట్టే పన్నులతో గవర్నమెంట్ మైనార్టీలకు నేర్పేస్తుంది. మనం గ్రహించుకోవట్లేదు. పాయింట్ అర్థమైంది కదండి. ఇది ప్రతి హిందూ సంస్థ, ప్రతి కార్యకర్త కూడా ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని, ఇవన్నీ రోజు పేపర్లో వచ్చాయి, నేనేం సీక్రెట్గా ఎక్కడికో వెళ్ళి తీయట్లేదు. ఈ పాయింట్లో కూడా ఆలోచించడం మొదలుపెట్టి సమాజాన్ని ప్రశ్నించే విధంగా, డిమాండ్ చేసే విధంగా తయారు చేసుకున్న రోజున చాలా సమస్యలు తలెత్తకుండానే పురిట్లోనే తన్నికొట్టేస్తాం. ఒక ఆటో డ్రైవర్ జస్ట్ ఇమాజిన్ చేయండి మీరు ఒకసారి, మీ ఊర్లో మతం మారిన ఫ్యామిలీలో ఒక్కడిని మీ ఖర్చులతో సరదాగా తీసుకెళ్ళండి సంవత్సరానికి ఒకసారి, అందరూ నాలుగు రూపాయలు వేసుకుని, వాడు ఖచ్చితంగా మన మతంలోకి వస్తాడు.
ఇంటింటికి వెళ్ళి మరీ చెప్పేస్తున్నారండి అలా.
చెప్పుకొని ఇంటింటికి అది బెడ్రూమ్లోకి వచ్చి చెప్పని నో ప్రాబ్లం. ఒక విషయం చెప్తున్నాను వినండి, మన గ్రామ దేవత.